అందరు ఫోన్లు సైలెంట్లో పెట్టుకోరు
గట్టిగా.
సార్. అన్న స్టార్ట్.
మోక్ష ఫలద పవమాన సుతుడు నీదు మహిమ దెల్ప సీత తెలిసి కన రుచిర కనకవాసన నిన్ను. ఈ వాల్మీకి రామాయణంలో జటాయువు శ్రీరాముడి సంభాషణ ప్రకారంగా చతుర్వర్ణాలలో ఉన్నటువంటి ఇక్ష్వాకు వంశీ ఇక్ష్వాకు వంశంలో శూద్ర ప్రవర కలిగిన వీర రాఘవరెడ్డి అనబడి నేను మీకు చేసే విన్నపం ఏమిటంటే, అయ్యా, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మనం న్యాయస్థానాల్ని పోలీస్ స్టేషన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఒక గోవుని చంపకూడదని చట్టం చేసుకున్నా కూడా గోవుల్ని చంపుతున్నా, భూముల్ని కబ్జా చేయకూడదని, హత్యలు చేయకూడదని, మానభంగాలు చేయకూడదని, దొంగతనాలు చేయకూడదని, ఈ వీళ్ళందరికీ ఎవరైనా తప్పులు చేస్తే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలని న్యాయస్థానాలను ఏర్పాటు చేసుకుంటే ఈ న్యాయస్థానాలే దుష్ట రక్షణ మొదలుపెట్టినాయని ఓ ఎంతమంది అయితే ఏకీకృత ఆలోచనతో కలిగి ఉన్నామో అందరం కలిసి భగవద్గీతలో నాలుగో అధ్యాయంలో ఏడు ఎనిమిది మరియు పద్దెనిమిదో అధ్యాయంలో పదిహేడు నలభై మూడు శ్లోకాల ప్రకారంగా రామరాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నామండి, ప్రత్యేకమైన వ్యవస్థ పేరుతోటి. అందులో భాగంగా ఈ ఉమ్మడి ఇందూరు జిల్లా అంటే ఉమ్మడి నిజామా నిజామాబాద్ జిల్లా నుంచి ఈ రామరాజ్య పాలకులుగా బాధ్యత తీసుకున్నటువంటి శ్రీ నాగానపల్లి సాయినాథ్ గారు ఒక చిన్న సమస్యను తీసుకొచ్చారు. అది సమస్య చిన్నదో పెద్దదో, ఈ యొక్క ఇందూరులో శంభుని గుడి ఒకటి ఉందండి, దాని చుట్టూ చాలా ఆక్రమణలు జరిగి ఉన్నాయి. దానికోసం మరి మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తే కూడా ఇట్లా అది పని ముందుకు వెళ్ళటం లేదు, ఇది అన్యాయం అని చెప్పేస్తే ఆర్టీ యాక్ట్ ద్వారా కొన్ని వివరాలు సేకరించారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మరియు కమి మున్సిపల్ కమిషనర్ వాళ్ళ దగ్గర నుంచి చాలా వివరాలు సేకరించి ఉన్నారు. ఇవి నేను చదివిన తర్వాత నాకెక్కడా కూడా కబ్జా చేసిన అన్య మతస్థులు తప్పు అని అనిపించలేదండి. ఏమిటంటే అలా అనిపించలేదు. కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఖాళీ చేయండి, వెకేట్ చేయండి అని నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళు చక్కగా స్ట్రైట్ అవే కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకుంటున్నారండి. వాళ్ళు ఎవరైనా అక్రమంగా అన్యాయంగా దొంగతనం చేసినా కబ్జా చేసినా వాళ్ళు శిక్షించాల్సిన కోర్టులు ఎందుకు స్టే ఇస్తున్నాయి? ఇప్పుడు కూడా కేవలం ఈ అన్య మతస్థులు ఆక్రమించుకున్న వాటికి హైకోర్టు స్టే ఇవ్వటం వల్ల మాత్రమే ఈ జిహెచ్ ఈ కమి ఎవరు మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్ కానీ ఎండోమెంట్ కానీ వాళ్ళని ఖాళీ చేయించలేకపోతున్నాము అని వాళ్ళు ఆ రిటర్న్ ఏమంటారు రాతపూర్వకంగా ఆ కోర్టులో అఫిడవిట్లు ఏం వేశారు, కోర్టులు ఎప్పుడెప్పుడు నుంచి స్టేలు ఉన్నాయి అన్నీ తీసుకొచ్చి ఇచ్చారండి. ఇదంతా చూసిన తర్వాత మరి ఎవరైతే అక్రమంగా దాంట్లో వాళ్ళు కబ్జా పొజిషన్ తీసుకుని ఉన్నారో వాళ్ళని శిక్షించాల్సిన న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళు ఆ పని చేయట్లేదు. కాబట్టి ముందు ప్రధానమైన దోషి ఇండియన్ జ్యుడిషియరీ. సో కాబట్టి అయ్యా న్యాయమూర్తులారా, సెక్షన్ ట్వంటీ వన్ ఐపీసీలో పబ్లిక్ సర్వెంట్స్గా ఉన్న ఓ న్యాయమూర్తులారా, మీకు యజమానిగా the Indian judiciary has been constituted for the survival of citizens, not for you and your judiciary staff. మీరు కానీ ఇట్లా సంవత్సరాలు తలబడి తరబడి ఇరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు నానుస్తామంటే మీ యజమానులుగా చూస్తూ ఊరుకునేటువంటి తరం మేం కాదు. అందుకనే మా రక్తం చెప్పడం కోసం ఇక్ష్వాక వంశం అన్న గోత్రం కూడా చెప్పడం జరిగింది. రామరాజ్యాన్ని మేము కాన్స్టిట్యూట్ చేసాము. ట్వంటీ వన్ ఐపీసీలో పబ్లిక్ సర్వెంట్స్గా ఉన్న మీరు ఈ శంభుని గుడి వివాదం కింద కోర్టులో ఉన్న, హైకోర్టులో ఉన్న, సుప్రీంకోర్టులో ఉన్న మాకు సంబంధం లేదు. ఈ ఈ మీడియా ద్వారా, ఈ ప్రెస్ వారి ద్వారా, ఈ సామాజిక మాధ్యమాల ద్వారా మేము చేసే విన్నపం ఏమిటంటే, నేటి నుంచి నలభై రోజుల్లోపు ఈ వివాదాన్ని మీరు పరిష్కరించకపోతే నలభై రోజుల తర్వాత మేమే ప్రత్యేక ప్రజా దర్బార్ కాన్స్టిట్యూట్ చేసి మేము ఒక ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడ పిలిపించి విచారణ జరిపి ఈ కేసుని మీ యజమాని హోదాలో మేము డిస్పోజ్ చేస్తాం. ఉండొచ్చండి మీకు కూడా, ఎందుకంటే మాకు వరాలు అనే రక్షణ కవచాలు ఉన్నాయి. Seventy seven I P C, one ninety seven C R P C, article one twenty four sub clause ఫోర్లో అలాగే కానీ impeachment proceedings, judges protection act అనే రక్షణ కవచాలు ఉన్నాయి మాకు. మేము డిస్పోజ్ చేయాల్సిన కేసుని మీరు ఎలా డిస్పోజ్ చేస్తారు అనే అహంకారం కండకావరం మీకుంటే ఉండొచ్చండి. అయ్యా సెవెంటీ సెవెన్ ఐపీసీ ఏ రక్షణ కవచంగా మీరు భావిస్తున్నారు? ఆ సెవెంటీ సెవెన్ ఐపీసీకి antidote fifty two I P C అండి. ఏ వన్ నైంటీ సెవెన్ సిఆర్పిసిని మీరు రక్షణ కవచంగా భావిస్తున్నారు, దానికి యాంటీ డాట్ ఈ వన్ నైంటీ సెవెన్ సిఆర్పిసికి antidote forty three C R P C అండి. Article one twenty four sub clause ఫోర్లో అలవి కాని ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ అని మీరు ఏవైతే విర్రవీగుతున్నారో దానికి antidote article three sixty వన్లో రాజ ప్రముఖాస్త్రం. అయ్యా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, పురాణ పురుష నృవరాత్మ జాశ్రిత పరదీనకర విరాధ రావణ. ఎవరైతే రావణ కుంభకర్ణాదులు కానీ హిరణ్యకశిప హిరణ్యాక్షులు కానీ వరాలు అనే రక్షణ కవచాలతో ఎంతోమంది సజ్జనుల్ని శిక్షిస్తూ దుష్టులను రక్షిస్తూ ఎన్ని వెర్రి వేషాలు వేస్తే ఒక నరమృగం వచ్చి ఆ రక్షణ కవచాలన్నీ ఛేదించి అయ్యా ధర్మస్థాపన చేసేవారు అన్న సాక్ష్యంగా సజీవంగా ఉన్న గోత్రాల సాక్షి, క్షేత్రాల సాక్షి మీ రక్షణ కవచాలు బద్దలు కొట్టేటి కార్యము తెలియను. కాబట్టి దయచేసి మీ రక్షణ కవచాలు పొగరు పక్కన పెట్టి, అయ్యా మీరు తప్పు సరిదిద్దుకున్నారా, మా మన్నలను పొందేరా క్షమించి వదిలేస్తాం, లేకపోతే మీ మీద నలభై మూడు సిఆర్పిసి ప్రయోగించడానికి కానీ కృష్ణగీత భగవద్గీతలో పద్దెనిమిదో అధ్యాయంలో పదిహేడవ శ్లోకం యస్య నాహంకృతో భావో బుద్ధిరేసే నలిప్యతే హత్వాపి సహిమా లోకాన్ని హంతి ననిబధ్యతే ప్రయోగించడానికి కానీ వెనకాడమని సవినయంగా హెచ్చరిస్తున్నామండయ్యా. నమస్తే, నా పేరు వీర రాఘవ రెడ్డి, గోత్రం మహిపాల, వంశం ఇక్ష్వాకు, ప్రవర కాశ్యప, వర్ణం శూద్ర, ధ్వజం గరుడ, వివాద వికృత గాంధారం అనే గరుడ ధ్వజం, శంఖం పాంచజన్యం, పంచమ ప్రకృతి స్వరం అనే పంచమ ప్రకృతి స్వరం అనబడే పాంచజన్యం, సరిరిగమమపాయని పంచమ స్వరం. నత్తగులు కాదండి అయ్యా, మీరు తెలివైన వారు, చదువుకున్నవారు, తప్పు సరిదిద్దుకుంటామని తప్పు సరిదిద్దుకుంటారని భావిస్తున్నాం. కానీ తప్పు అంతా మీదే. ఈ ఒక్క కేసులో కాదు, ఏ కేసులో అయినా సరే తప్పుడు తప్పుడు తీర్పులు ఇస్తూ మీరు ఫార్టీ త్రీ ఫార్టీ సిఆర్పిసిని ఉల్లంఘిస్తూ వన్ నైంటీ ఫైవ్ వన్ బిని పట్టించుకోకుండా దుష్టులను రక్షించి మీ ప్రతి ప్రయత్నాన్ని ఎండగట్టడం కోసం రామరాజ్యం has been constituted under Bhagavad Gita fourth chapter, read with seventh and eighth shlokas, eighteenth chapter read with seventeenth and forty three shlokas. గరుడ ధ్వజానికి, రామరాజ్యానికి,
జైతు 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 జైతు.
రామరాజ్యం, రామరాజ్యం, రామరాజ్యం. మహాత్మా మీరు అన్న అడగాలంటే అడగ స్వామి. దివాసహరణ సుందరతర వదన సుధామయ వచో బృంద గోవింద సానందమ పరాజరాప్త శుభకరానిక.
ఇప్పుడు అంటే ఈ
ధర్మబద్ధంగా చేస్తున్నప్పుడు దుష్టులను కూడా రక్షిస్తాం మేము, దుష్ట శిక్షణ మానేస్తాం, దానికి మీరు కట్టుబడి ఉండండి అంటే దానికోసం కదా మనం వాళ్ళని ఏర్పాటు చేసుకున్నది. మీ మాటకి ఒక మాట చెప్తాను స్వామి, ఒక్క న్యాయమూర్తి తప్పుడు తీర్పిస్తే అతనికి టూ వన్ నైన్ ఐపీసీ ప్రకారంగా ఏడు సంవత్సరాలు జైలు శిక్ష ఉంది. భారతదేశంలో ఇప్పుడు వరకు ఆ two one nine two one nine ఐపీసీలో ఒక్క కేసు కూడా నమోదు అవ్వలేదు.
ఇంకా జడ్జి ఇంకా మన శంభుని గుడి మీద ఇంకా ఎలాంటి జడ్జిమెంట్
అంటే ఏ ఏడు సంవత్సరాలు జైలు శిక్ష ఉంది. భారతదేశం మొత్తం మీద ఇప్పుడు దాకా ఒక్క కేసు కూడా నమోదు కాలేదు అంటే ఏ న్యాయమూర్తి తప్పుడు తీర్పు ఇవ్వలేదనా?
ఇంకా మనకు కేసు నడుస్తుందా ఆల్రెడీ?
ఇంకో ఇరవై ఏళ్ళు పెట్టుకుంటారా మీరు? అప్పుడు మా కోర్టు ఎందుకు ఇంక? అప్పుడు మాకు
అది అట్లనే ప్రొలాంగ్ అవుతుంది అంటున్నారా?
ఒక యాభై ఏళ్ళు పెట్టుకుంటారా మీరు?
అంటే సమస్య పరిష్కారం కావట్లేదు.
కాబట్టి వాళ్ళు పని చేయలేకపోతున్నారు, జడ్జీలు పెరగాలని కాదండి. తప్పు ఏమిటంటే కోర్టులలో three forty C R P C read with one ninety five one B ప్రయోగిస్తే కోర్టుకు తప్పుడు కేసులు వెళ్ళవు, అప్పుడు నిజమైన కేసులు వెళ్తాయి. నేను మీ మీద తప్పుడు కేసు పెట్టేసి పది సంవత్సరాలు తిప్పిన తర్వాత ఈ జడ్జి గారు ఆ కేసు కొట్టేస్తారు, వీర రాఘవుడు తప్పుడు కేసు పెట్టాడని కొట్టేసిన తర్వాత ఈ పది సంవత్సరాలు తిరిగిన మీకు ఈ జడ్జి గారే నా మీద త్రీ ఫార్టీ సిఆర్పిసి ప్రయోగించి నన్ను జైలుకి పంపిస్తే నేను ఇంకెవరి మీద తప్పుడు కేసు పెట్టను. నా మీద త్రీ ఫార్టీ సిఆర్పిసి ప్రయోగిస్తే మా మీద కూడా ప్రయోగిస్తారని తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే కేసులు విత్డ్రా చేసుకుంటారు.
ఉమ్.
కాబట్టి ఆ పని చేయట్లేదు కాబట్టి కోర్టులో కేసులు పెండింగ్ ఉండిపోయినాయి. కానీ ఈ three forty C R P C read with one ninety five one ప్రయోగిస్తే భారతదేశంలో సుమారు పదిహేను లక్షల మంది అడ్వకేట్లకు పని ఉండదండి.
ఓకే. ఇప్పుడు ఓన్లీ ఇది నిజామాబాద్.
భారతదేశ వ్యాప్తంగా ఇది మన భగవద్గీతలో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని కృష్ణుడు చెప్పాడో, ఆ భరతవంశీయుల యొక్క గోత్రం ధనంజయ గోత్రంలో నిలిచిన సాక్షిగా ప్రతి జిల్లాలోనూ కూడా లక్ష ఎకరాల తక్కువ భూములు అన్యాక్రాంతం అయిపోయి ఉన్నాయండి. ఆ భూములన్నీ కూడా కోర్టులో స్టే పేరుతో పెండింగ్ ఉండిపోయినాయండి. ఏంటంటే కోర్టులో స్టే ఉంది, ఓ పది ఎకరాలు కబ్జా చేయడం, కోర్టులో స్టే తెచ్చుకోవటం, ఒక యాభై సంవత్సరాలు కంటిన్యూ చేసుకోవటం, ఇది జరుగుతుంది స్వామి. ఇది ఇది మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉన్న సమస్య అండి.
ఎస్, ఫర్దర్.
రోజుల్లో కానీ వాళ్ళు స్పందించి న్యాయం చేస్తే ఈ seventy seven I P C read fifty two కానీ గుర్తుపెట్టిన కేసుని డిస్పోజ్ చేస్తే సంతోషం, గౌరవించుకుంటాం మేము. వాళ్ళు ఆ పని చేయకపోతే మేమే ప్రజాసభ కాన్స్టిట్యూట్ చేసి ఎంతమంది ఇలాంటి వాళ్ళు అయితే ఉన్నారో అంతమందిని పిలిచి ఆ కేసుని మేమే విచారణ చేసి, మాకు కూడా కొంచెం సిఆర్పిసి, ఐపీసీ, ఏమంటారు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్తో పాటు కొద్ది గొప్ప భాగవత రామాయణ గీతాది శృతిశాస్త్ర పురాణపు మర్మములు తెలిసిన వాడు అండై ఉన్నాడండి. వాడి పేరు ముక్కంటి అంటారు. వాడి అండతో అయ్యా మేము కూడా ఈ కేసుని ఇలాంటి మంచి మనుషులు అందరి సహకారంతో డిస్పోజ్ చేసి దాన్ని కూడా మేమే ఎగ్జిక్యూట్ చేసుకుంటాం అన్న తీర్పును కూడా మహాత్మా.